ఎంత అద్భుతంగా ఉందో చూడు. ఈ బండ మొత్తం చూపి, క్లియర్గా కనిపిస్తుందా? ఇది కూడా ఇటు కొద్దిగా దగ్గరికి రా కొద్దిగా. ప్రతి మనిషి భౌతికంలో సృష్టించిన ప్రతి వస్తువు కావచ్చు, ఇల్లులు కావచ్చు, రోడ్స్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, వాటిని చూసి ప్రతి మనిషి ఏమనుకుంటాడంటే ఇది నేనే సృష్టించిన, ఇది నాదే అనే ఒక అహంకారంగా మనిషి ఈరోజు నా తయారవ్వడం మనం చూస్తూనే ఉన్నాం. ఒకసారి ఆ యొక్క మనిషి సృష్టించిన ప్రక్రియ నుంచి దాటుకొని అసలైన సృష్టిని ఇలా చూస్తుంటే ఇది ఎవరు తయారు చేసిండ్రు, ఇంత రాతి బండని ఇక్కడ ఎవరు పెట్టిండ్రు, ఈ యొక్క సృష్టికి మూలము మనం వెతికినా దొరకలేనంత సత్యం ఎక్కడ దాగి ఉంది. కాబట్టి మనిషి నాదే, ఇది నేను సృష్టించిన అనే ఆ స్థితిలో ఉన్న ప్రతి ఒక్కరు ఇలాంటి అసలైన సృష్టి మూలం ఒక్కసారి వెతికితే తెలుస్తుంది. వీటి సృష్టి ముందు నువ్వు తయారు చేసుకున్న భౌతికమైన ఆ సృష్టి ఎంత అని. నువ్వు సృష్టించింది కొన్ని తరాలు ఉండొచ్చు, తరువాత అది ఏదో ఒక రోజు పడిపోవచ్చు. కానీ మా మనిషి సృష్టించలేని సృష్టిని ఎవ్వరు కూడా చెడగొట్టలేరు, పడగొట్టలేరు. అదే మన యొక్క సనాతనం అని మనం చెప్పుకుంటూ ఉంటాం.